హాయ్ అండి, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగని చాలా సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ హ్యాపీ పొంగల్. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా, కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే ఇంటింటా పేరంటం, ఊరంతా ఉల్లాసం, కొత్త అల్లుళ్లతో కొంటే మరదళ్లతో పొంగే హేమంత సిరులు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పండుగ బాగా చేసుకోండి, ఓకేనా?
అసలు ఏం ముగ్గు ఇది?
కుర్చీల ముగ్గు.
కుర్చీల ముగ్గ? ఈ మూడు కుర్చీలా? మధ్యలో డైనింగ్ టేబుల్ వేసుకోలేకపో మూడు పూటలు ఇందులో భోజనం చేయద్దు కానీ కుర్చీలు ముగ్గు అంట, ముగ్గు అంతా వేస్ట్ చేస్తుంది. ఇంకా నేను సోఫాల ముగ్గు.
సంక్రాంతికి అల్లుళ్ళు ఇంటికొత్తే ఎవ్వరైనా పెగ్గులేపిత్తరు.
కానీ మా అత్తగారు మాతోటి ముగ్గులేపిత్తారు.
ఏంటి, మీరు అర్జెంటుగా వెళ్ళి 50 కేజీలు ముగ్గు పిండి తీసుకురండి.
ఏంటి?
ముగ్గు పిండి అండి.
50 కేజీల ముగ్గుపిండా? ఊరంతా తిరిగి అమ్ముకుంటావా ఏంటి?
కాదండి, రేపు మన ఊర్లోనే ముగ్గుల పోటీ ఉంది, దాంట్లో ముగ్గేద్దామని.
50 కేజీల ముగ్గు పిండితో ఏ ముగ్గేస్తావే?
పెద్ద చైనా వాళ్ళు వేస్తానండి, అప్పుడు ఫస్ట్ ప్రైజ్ నాకే వస్తది.
ఫస్ట్ ప్రైజ్ అంటే ఏ బంగారం వెండో అయ్యి ఉంటది. ఏమిస్తున్నారే?
గరిటి.
ఏంటి?
స్టీల్ గరిటండి, అన్నం కలుపుకుంటాం కదా అది.
50 రూపాయల స్టీల్ గట్టె కోసం 50 కేజీల ముగ్గుపిండి కావాలా? ఎలా?
ఊరు నుంచి అమ్మా నాన్న వస్తున్నారంట, మీరేమంటారు?
4 రోజులు ఆఫీస్ పని మీద క్యాంప్ వెళ్తున్నాను, రావద్దని చెప్పు.
హలో అత్తయ్య, మీ అబ్బాయి ఆఫీస్ పని మీద క్యాంప్ వెళ్తున్నాడంట, మిమ్మల్ని ఇప్పుడు రావద్దని చెప్పమన్నాడు.
వస్తానని చెప్పింది మీ అమ్మ నాన్న
కాదు, మీ అమ్మ నాన్న.
సంక్రాంతి ప్రత్యేకత: ఆడవాళ్లకు ముగ్గులు, మగవాళ్లకు పెగ్గులు, పడుచు వాళ్లకు సిగ్గులు, ముసలి వాళ్లకు రగ్గులు. ఇదే ఈ పండుగ ప్రత్యేకత. ఓకే, నచ్చితే లైక్ చేయండి. బాయ్.